పేదల అవసరాలు గుర్తించే పాలకుడు సీఎం చంద్రబాబు నాయుడు అని, అధికారంలోనికి వచ్చిన పదహారు నెలల్లో ఒక్క కోవూరు నియోజకవర్గంలో సీఎంఎఫ్ఆర్ ద్వారా మూడు వందల అరవై రెండు మంది అనారోగ్య పీడితులకు దాదాపు నాలుగు కోట్ల ఆర్థిక సహాయం అందించారని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. సాయంత్రం కోవూరు నియోజకవర్గం ఎల్లాయపాలెం గ్రామంలో సీసీ రోడ్లను ఆమె ప్రారంభోత్సవం చేశారు. స్థానిక టీడీపీ నాయకులు ఆమె ఘన స్వాగతం పలికారు. మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర నాయుడు, సీనియర్ నేతలు అమరేందర్ రెడ్డి, సాగునీటి సంఘం అధ్యక్షులు Venkataramana Reddy, society chairman Ekullu Vamsireddy, M P T C Garikapati Raja, distributor committee సభ్యులు జొన్నవాడ శివకుమార్, టీడీపీ నాయకులు భూలోకం విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కొడవలూరు మండలంలో ఎల్లాయపాలెం గ్రామంలో రామాపురం పంచాయతీలో పదకొండు లక్షలతో రోడ్డు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే నేను మొట్టమొదట ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఎల్లాయపాలెంకి వచ్చినప్పుడు రామాపురం ప్రజలందరూ ఎస్సీ కాలనీ నాయకుడైన నాగభూషణం అన్న నా దగ్గరకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకోవడం జరిగింది. ఈ గుంటలు చూపించి, ఈ పక్క నుండే అరవై అడుగుల గుంటలు చూపించి, అమ్మా ఇందులో ఇద్దరు బిడ్డలు పడి చనిపోయారు, మా ఆడవాళ్ళు బిడ్డల్ని వదిలేసి పనికి వెళ్ళాలంటే తిరిగి వచ్చే లోపల ఆ బిడ్డలు ఉంటున్నారో లేదో వాళ్ళకి తెలియట్లేదు, అలాగే పశువులు దాంట్లో పడిపోతున్నాయి, మా ఇళ్ళకి పక్కనే ఉంది ఈ సమస్య అని చెప్పి ఆ రోజు నాగభూషణం అన్న అలాగే ఆన్సర్ ఇద్దరు వచ్చి నాకు చెప్పారు. తిరిగి మళ్ళీ మొన్న ఒక రోజు పెన్షన్ పంచడానికి ఈ కాలనీకి వచ్చి అప్పుడు చెప్పిన మాట ప్రకారం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఇక్కడ ఒక ఇంచుమించు ఒక రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల వరకు మీరందరూ ఇప్పుడే చూశారు, రాళ్ళు నాటి ఇక్కడ ఫెన్సింగ్ వైరు వేయడం జరిగింది. దీనివల్ల వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలంటేనే భయపడే మహిళలు ఈరోజు బిడ్డల్ని నిర్భయంగా వదిలేసి బయటకు వెళ్ళి వాళ్ళు పనులు చేసుకోగలుగుతున్నారు. ఇది ఈ కార్యక్రమం ఈరోజు ఈ మాదిరి ఫెన్సింగ్ చేసి వీళ్ళకి ఇవ్వగలిగాను అని నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా ఇటువంటి అవాంతరాలు, అవాంఛనీయ సంఘటనలు వచ్చినప్పుడు ఇమీడియట్గా స్పందించాలని చెప్పి నేను లోకల్ నాయకుల్ని, అదే విధంగా అధికారుల్ని కూడా కోరడం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఈ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. అందరికీ అది చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇది ఒక్కటే ఇక్కడ మచ్చకు మాత్రమే ఈ గుంటలు, ఇలాంటి గుంటలు కాన్స్టిట్యున్సీ మొత్తం ఎన్నో దగ్గరలు ఉన్నాయి, కానీ అన్ని మనం చేయలేం. ఇది మరీ అసలు ఇళ్ల పక్కనే, కాలనీ వాసులు పక్ కాలనీ పక్కనే ఉంది, ఎన్టీఆర్ నగర్ పక్కనే ఉంది. దానివల్ల ఇది ఈ రోజు ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక్క ఎల్ల ఎల్లాయపాలెం పంచాయతీకే ఈ పదిహేను నెలల్లో ఒకటిన్నర కోటి వరకు వర్కులు ఇవ్వడం జరిగింది. రోడ్లు అయితేనేమి అన్ని కొన్ని కొన్ని దగ్గర రోడ్లు వేసాం, మిగతా ఏమేమి కావాలో అన్ని చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కొరవ ఉన్న రోడ్లు కూడా తప్పకుండా వేస్తాం. రామాపురాన్ని పంచాయతీగా సపరేట్ పంచాయతీ అడిగారు. ఎలక్షన్ ముందు వచ్చి రామాపురం ప్రజలందరూ నన్ను కలిసి, అమ్మ మీరు గెలిస్తే మాకు రామాపురాన్ని సపరేట్ పంచాయతీ చేసేవండి అని అడిగారు. ఆల్రెడీ రామాపురం సపరేట్ పంచాయతీ కోసం ప్రపోజల్స్ పంపించున్నాం. తప్పకుండా ఎలక్షన్ లోపల అది అయ్యేటట్టు కూడా చూస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇప్పుడు డ్రైన్స్ గురించి కూడా కొంతమంది అన్నలు అడగడం జరిగింది. ఏ డ్రైన్స్ అయితే మనకు అవసరమో అవన్నీ తప్పకుండా మనం చేసుకుంటాం. మనము అధికారంలోకి వచ్చినాక మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ఎలా తీసుకొస్తున్నారో, సూపర్ సిక్స్ పథకాల్ని సూపర్ హిట్ ఎలాగా చేశారో మీ అందరికీ ఈరోజు తెలుసని నేను అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు కదా, ఒకటో తేదీ కంతా అవ్వాతాతలకి పెన్షన్ ఇస్తున్నాం, అది కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం. దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి అకౌంట్లలో డబ్బులు వేసాం. అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లలకి మధ్యాహ్నం మన లోకేష్ బాబు గారు యువ నాయకుడు ఎంతో శ్రద్ధ తీసుకొని మధ్యాహ్నం భోజనం సన్నబియ్యంతో ఇస్తున్నాం, నాణ్యమైన బ్యాగులు ఇస్తున్నాం. ఒకే క్లాస్ కి ఒక టీచరు అనే మాదిరి కాన్సెప్ట్ లో మీ పిల్లలకి అందరికీ కూడా చదువులు కూడా బాగా చెప్పిస్తున్నాం. అదేవిధంగా స్త్రీ శక్తి పేరుతో మీ అందరికీ మహిళలందరికీ, చాలా మంది మహిళలు ఉన్నారు. ఏమమ్మా మీరందరూ ఉచితంగా ప్రయాణించారా ఇప్పటి వరకు బస్సులో? వెళ్ళారా?
చెప్పాలి గట్టిగా, ఎలారా? సో ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాం, మీకు ఉచితంగా బస్సు ఇచ్చాం కాబట్టి మీరెక్కే ఆటోలు ఖాళీగా ఉన్నాయని మొన్ననే విజయదశమి రోజు ఆటో సోదరులకు అందరికీ పదిహేను వేలు వాళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. అలాగే మనము రైతు ప్రతి రైతులకి మనం రైతు అలాగే మన ఆక్వా రైతులకి ఎలక్ట్రిసిటీలో తగ్గించడం జరిగింది. ప్రతి ఒక్కటి మనం ఏమేమైతే చెప్పామో అవన్నీ కూడా చేస్తాం. రాబోయే రోజుల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో కొడవలూరు మండలంలో ఉన్న ఇక్కడ ఇఫ్కాన్ సెస్ ద్వారా అయితేనేమి, అలాగే మన షుగర్ ఫ్యాక్టరీ ద్వారానైతేనేమి, వీటన్నిటి వల్ల యువకులకి, చదువుకోనున్న యువకులకి ఎంప్లాయ్మెంట్లు కూడా రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఏ ధైర్యంతో అయితే ప్రతి ఒక్కరం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నామో ఆయన అదే మాదిర పేద ప్రజలకు అందరికీ అండగా ఉన్నారు. ఇది పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. ధైర్యంగా ప్రజలు ముందుకి వాళ్ళు ఏం కావాలంటే అది చేసుకోవచ్చు అని చెప్పే విధంగా మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మన కోవూరు నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.